ప్రేమ, శాంతి, సహనం కలిగి ఉండాలన్నదే క్రీస్తు మానవాళికి అందించిన గొప్ప సందేశమని సోషల్ సర్వీస్ సెంటర్ డైరెక్టర్ ఫాదర్ ఇమ్మానుయేల్ పేర్కొన్నారు. విశ్వశాంతి కోసం అందరం పునరంకితం కావాలని ఆయన ఆకాంక్షిస్తూ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
యేసుక్రీస్తు జన్మదిన పండుగ సందర్భమున సాంఘిక సేవా సంస్థ సోషల్ సర్వీస్ సెంటర్ ఏలూరు పీఠం వారి తరపున తెలుగు రాష్ట్రాల దైవ ప్రజలందరికీ హృదయపూర్వక క్రీస్తు జయంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేసుకుంటారు. పూజ్య తండ్రి గారు, దైవ గురువర్యులు, గృహస్థ క్రైస్తవులు, మఠకన్యులు, దివ్యవాణి ప్రేక్షకులందరికీ కూడా క్రీస్తు జయంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తున్నాం. క్రీస్తు జయంతి అంటే ఒక శుభవార్త. ఎందుకు శుభవార్త అంటే, పరిమితమైన మానవుడు దేవుని చేరలేడు అనే ఆలోచనను, అనే అగాధాన్ని తొలగించి దేవుడే మానవుడైన వేళ, అదే విధముగా ఆ మానవుడు దేవుని దరి చేరుస్తాడు, దేవుడవుతాడు అనే నమ్మకాన్ని కలిగించిన ఒక గొప్ప సమాచారము ఇది. అందుకే ఈ క్రీస్తు జయంతి అనేది ఒక గొప్ప శుభవార్త. అదే కాకుండా దేవుడు మానవులు చేరిన విధముగా మానవుడు కూడా దేవుని చేరుతున్న సమయంలో ఇచ్చిపుచ్చుకోవటం అనే ఒక గొప్ప ఆలోచనను, ఒక క్రమాన్ని నేర్పించిన ఉద్దేశము, క్రియే ఈ క్రీస్తు జయంతి. అందుకే క్రీస్తు జయంతి కేవలం కొంతమందికే కాదు, సర్వమానవాళికి, సకల ప్రజలందరికీ కూడా ఒక గొప్ప పండుగ, ఒక గొప్ప శుభవార్త. అందుకే పరిశుద్ధ పాపు గారు, ఫ్రాన్సిస్ పాపు గారు చెప్తున్నారు, క్రీస్తు జయంతి అనేది ఒక వరము, అదే విధముగా ఒక పాఠమును మనకు నేర్పిస్తుంది. It is a blessing, at the same time it is a lesson. దానిని మనము క్రీస్తు ప్రభువు ఇచ్చిన ఆ శాంతిని, సమాధానాన్ని, ప్రేమను మన హృదయాలలో నింపుకుంటూ రాబోయే కాలములో దానిని మనం అలవర్చుకుని 10 మందికి పంచుతూ అందరితో కూడా శాంతి, సమాధానము, ప్రేమ, వాత్సల్యాలతో జీవించాలని, అటువంటి వారే దేవుని కుమారులను పిలువబడతారనే గొప్ప సత్యాన్ని ఈ క్రీస్తు జయంతి పండుగ మనకు తెలియచేస్తుంది. అందుకే మత్తయి సువార్త చూస్తూ ఉన్నాం, శాంతికరులు ధన్యులు, వారు దేవుని కుమారులను పిలువబడతారు. సో మరొక్కసారి అందరికి కూడా క్రిస్మస్, అదే విధముగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను.